Allu Arjun గారిని డిసెంబర్ 13 మధ్యాహ్నం పోలీసులు ఆయన ఇంటికెళ్లి మరీ అరెస్టు చేశారు. చిక్కడపల్లి పిఎస్కి తీసుకెళ్లారు. దీనికి సంబంధించి ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో కీలకమైన వివరాలున్నాయి. దాని ప్రకారం allu arjun పైన భారత న్యాయ సంహితలోని 105, 118(1), RW 3(5) అనే సెక్షన్స్ కింద కేసులు పెట్టారు. ఇక్కడ RW అంటే రెడ్ విత్ అని అర్థం. అయితే ఇంకా దీంట్లో ఉన్న డీటెయిల్స్ ఏంటంటే, డిసెంబర్ 4న అంటే pushpa 2 premiere show start అయ్యేటప్పుడు రాత్రి 9:10 నుంచి 9:40 వరకు సంధ్యా 70 ఎంఎం థియేటర్లో ఒక ఘటన జరిగింది. ఇదేంటంటే, సినిమా చూడ్డానికి వెళ్ళిన ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో వాళ్ళు భాస్కర్, అతని భార్య రేవతి 35 ఇయర్స్, చిన్న పిల్లాడు శ్రీతేజ 9 ఇయర్స్, చిన్న పాప శాన్విక అక్కడికి వచ్చారు మొత్తం ఫ్యామిలీ కలిసి. ఆ టైంలో allu arjun అదే టైంలో ఫ్యాన్స్తో కలిసి ఆ ప్రీమియర్ షో చూడ్డానికని అక్కడికి వెళ్ళారు. allu arjunని చూడాలని చెప్పి జనం బాగా పోటెత్తారు. సో అట్లా ఆ జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయింది. దీంట్లో ఈ కేసు పెట్టిన వారి వివరాలు కూడా ఉన్నాయి. సో ఆ చనిపోయిన రేవతి భర్త భాస్కర్ ఈ కంప్లైంట్ ఇచ్చాడు. సో ఈ వ్యవహారంలో సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ స్టాఫ్తో పాటు allu arjun ఆయన పర్సనల్ స్టాఫ్ని కూడా ఎఫ్ఐఆర్లో అక్యూజ్డ్గా చేర్చారు. చనిపోయిన రేవతి భర్త ఇచ్చిన కంప్లైంట్ అయితే ఇట్లా ఉంది. allu arjun వచ్చిన టైంలో మేము లోవర్ బాల్కనీలో ఉన్నాము. విపరీతంగా వచ్చిన జనాల తాకిడికి నా భార్య కుమారుడు ఊపిరి తీసుకోలేక కింద పడిపోయారు. వారిని దగ్గరలోని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే నా భార్య చనిపోయింది. ఇంకా కొడుకు ఇప్పటికి కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. సో ఎట్లాంటి ముందస్తు ఏర్పాట్లు లేకుండానే పెద్ద ఎత్తున జనాల్ని థియేటర్లోకి అలౌ చేయడం వల్లనే ఈ ఘటన జరిగింది. ఇందుకు కారకుల మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పి భాస్కర్ కంప్లైంట్ ఇచ్చాడు. అయితే ఈ allu arjun మీద పోలీసులు ఫైల్ చేసిన సెక్షన్స్ ఏంటంటే, ఫస్ట్ది సెక్షన్ 105 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత. ఇది ఏం చెప్తుందో ఇక్కడ చూడొచ్చు మనం. BNS deals with culpable homicide not amounting to murder. It defines acts that cause death without specific intent to kill but with knowledge that the act could result in death. అంటే ఈ సెక్షన్ 105 ఏం డిఫైన్ చేస్తుందంటే, ఇది ఒక మనిషిని ఇంటెన్షనల్గా చంపడానికి సంబంధించింది కాదు. అంటే చంపడానికి స్పెసిఫిక్ ఇంటెన్షన్ ఉండని చర్యల్ని ఇది డిఫైన్ చేస్తుంది. కానీ ఆ చర్యలు మరణానికి దారి తీయొచ్చనే నాలెడ్జ్ మాత్రం వారికి ఉంటుంది. అంటే సింపుల్గా కావాలని ఇంటెన్షనల్గా చేసిన పని కాదు ఇది. ఇండైరెక్ట్గా ఆయన వల్లే జరిగింది కాబట్టి పోలీసులు ఈ సెక్షన్ కూడా పెట్టారు. దీన్ని ఒక హత్యా నేరంగా కన్సిడర్ చేయరు, కానీ ఒక తీవ్రమైన నేరము. ఈ సెక్షన్ కింద కనుక నేరం రుజువైతే కనుక ఆ అక్యూజ్డ్కి కనీసం 5 ఏళ్లకి తక్కువ కాకుండా జైలు శిక్ష పడుతుంది, లేదంటే జరిమానా కూడా ఉంటుంది. హయ్యెస్ట్గా లైఫ్ సెంటెన్స్ కూడా విధించే ఛాన్స్ ఉండొచ్చు. ఈ సెక్షన్ 105 BNS అనేది ఒక నాన్ బెయిలబుల్ సెక్షన్. అంటే ఒక రీజనబుల్ కారణాలు ఉంటే గానీ ఆ నిందారోపణ ఎదుర్కొంటున్న వ్యక్తికి బెయిల్ రాదు. ఇంకోటి 118(1) read with 3(5) section. ఈ సెక్షన్ ఏంటంటే ఎదుటి వ్యక్తిని తనంతట తానుగా వెళ్ళి గాయపరచడము లేదంటే తీవ్రంగా గాయపరచడం గురించి చెప్తుంది. అంటే ఒక ఆయుధంతో ఎదుటి వ్యక్తిని గాయపరిచినప్పుడు ఈ సెక్షన్ అనేది అప్లై అవుతుంది. ఇక్కడ ఆయుధం అంటే తుపాకీతో కాల్చడం, లేదంటే కత్తితో పొడవడం, అగ్గి లేదంటే మండే స్వభావం ఉన్న పదార్థాలు, లేదంటే పేలుడు స్వభావం ఉన్న పదార్థాలు, లేదంటే ఇంకేవైనా పదార్థంతో ఊపిరాడకుండా చేయడం, లేదంటే జంతువులతో గాయపరచడం, ఇట్లా చెప్పుకోవచ్చు. ఇక్కడేంటంటే ఆ రేవతి అనే ఆవిడ ఊపిరాడకుండా చనిపోయింది. సో అందుకని ఈ సెక్షన్ కూడా అప్లై అయింది. ఈ సెక్షన్ కింద కనుక నేరం రుజువైతే 3 years వరకు జైలు శిక్ష, లేదంటే 20,000 వరకు జరిమానా, లేదంటే రెండు కలిపే ఛాన్స్ ఉంటుందని చెప్పి బిఎన్ఎస్లో ఉంది. అయితే ఇక్కడ ఈ రెండు సెక్షన్స్ కూడా నాన్ బెయిలబులే. allu arjun గారు అరెస్ట్ అయిన తర్వాత ఎవరైతే విక్టిమ్ ఉన్నారో రేవతి గారి భర్త రెస్పాండ్ అయ్యారు. ఈ కేసుని తాను విత్డ్రా చేసుకుంటానని చెప్పారు. allu arjun గారిని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి కోరారు. ఈ ఘటనతో అసలు allu arjun గారికి ఎట్లాంటి సంబంధం లేదని చెప్పారు. తన కొడుకు pushpa 2కి వెళ్దామని చెప్పి మారం చేస్తేనే ఆ సినిమాకి వచ్చామని చెప్పి, తాము వెళ్ళిన టైంలో allu arjun గారు వచ్చారు అని చెప్పి చెప్పారు. సో కేసు విత్డ్రా చేసుకోవడానికైతే రెడీగా ఉన్నానని చెప్పారు. అయితే ఒకసారి డిసెంబర్ 13th అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి అసలు ఏం జరిగిందో ఒకసారి చూసుకుంటే కనుక, allu arjun గారు బెడ్రూమ్లో ఇంట్లో ఉండంగానే చిక్కడపల్లి పోలీసులు ఆయన ఇంటికొచ్చి బెడ్రూమ్కి వచ్చి అరెస్ట్ చేస్తున్నట్టుగా చెప్పారు. కిందకి తీసుకొచ్చారు. అక్కడే కాఫీ తాగుతుంటే వాళ్లతో allu arjun వాదించారు. డైరెక్ట్గా బెడ్రూమ్కి వచ్చారు కదా, కనీసం కాఫీ కూడా తాగనివ్వరా అని చెప్పి వాదించారు. ఆ వెంటనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడము, అక్కడ ఆయన స్టేట్మెంట్ని రికార్డ్ చేసి మెడికల్ టెస్ట్ల కోసం గాంధీ హాస్పిటల్కి allu arjun గారిని తీసుకెళ్లడము జరిగాయి. ఇంతలో హైకోర్టులో allu arjun అడ్వకేట్స్ ఆయన పైన నమోదైన కేసుల్ని కొట్టేయాలని చెప్పేసి ఒక క్వాష్ పిటిషన్ అయితే వేశారు. దీన్ని హైకోర్టు సాయంత్రం 4 గంటలకు వాయిదా వేసింది. ఇంకోవైపు allu arjun గారికి సపోర్ట్గా దిల్ రాజు కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఈ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి అల్లు అర్జున్ని గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ కూడా మెడికల్ టెస్టులు చేశారు. అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకి తీసుకెళ్లారు. అక్కడ జడ్జి allu arjun గారికి 14 days remand విధించారు. సో దాని ప్రకారం ఏంటంటే పోలీసులు allu arjun గారిని చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారు. సో అక్కడ 14 days పాటు రిమాండ్లో ఉంచనున్నారు. అయితే ఒక నేషనల్ అవార్డు పొందిన సెలబ్రిటీని, ఒక పాన్ ఇండియా స్టార్ని ఒక్క సినిమాతోనే 1000 కోట్లు వారం లోపే వసూలు చేయగలిగిన ఒక స్టార్ని ఇట్లా అరెస్ట్ చేయడం వెనుక చాలా అనుమానాలైతే వస్తున్నాయి. ఇంతకుముందు పొలిటికల్ లీడర్స్ తమ ర్యాలీస్లో ఎంతోమంది తొక్కిసలాట జరిగి జనాలు చనిపోయిన ఘటనలు ఉన్నాయి. అట్లాంటి సందర్భంలో ఎప్పుడు కూడా ఇంత ఫాస్ట్గా చర్యలు తీసుకున్నట్టుగా ఎక్కడా లేదు. కానీ allu arjun గారి విషయంలో ఆయన ప్రమేయం ఏం లేకుండా జరిగిన ఒక ఘటన విషయంలో పోలీసులు ఇంత ఫాస్ట్గా స్ట్రిక్ట్గా రియాక్ట్ అయ్యారు. దీని వెనకాల పొలిటికల్ ప్రెషర్ ఉందేమో అనే అనుమానాలు కూడా ఉన్నాయి. సో ఈ మొత్తం ఎపిసోడ్ పైన మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. దీని వెనుక పొలిటికల్ ప్రెషర్ ఏమైనా ఉందని మీరు భావిస్తున్నారేమో కామెంట్ చేసి చెప్పండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Detail edition Telugu social media హ్యాండిల్స్ను కూడా ఫాలో అవ్వండి.